600 మందేనా?
అంతే కదా, వచ్చిన వాళ్ళల్లో 600 మంది అంటే కోర్టు ఏమడిగింది, లిస్ట్ ఇమ్మని నడిచేవాళ్ళు ఎవరన్నా 600 పేర్లు, 600 మంది కూడా లేరు అక్కడ.
అంతమంది వచ్చింది. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అవును. లేరు. హ్మ్.
600 మందిని మీరు బ్యాడ్జీలు వేసుకుని తిరగాల్సింది అనగానే మానేశారు యాజిటేషన్.
అదే. అవును. హ్మ్.
అంటే మిగతాది ఎవరు జరిగింది?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం జనసేన అప్పుడు కలిశారు.
హ్మ్.
జనసేన కూడా తక్కువే ఫాలో అయ్యారు.
హ్మ్. హ్మ్.
మొదట్లో జనసేన తెలుగుదేశం బీజేపీ కలిసి అనుకున్నారు, కమ్యూనిస్టులు అందరు కలిసి అనుకున్నారు.
అవును. హ్మ్.
కానీ తర్వాత తెలుగుదేశమే లీడ్ చేస్తుందని తెలిసాక మిగతా పార్టీలు పక్కకి తప్పుకున్నాయి.
హ్మ్.
తెలుగుదేశమే తిప్పింది కదా, అటు ఈవెన్ కావాలని కొడాలి నాని నియోజకవర్గంలో 2 రోజులు తిరగాలి ఇట్లా ప్లాన్ చేసుకున్నారు.
హ్మ్.
అది దాని శాంటిటీ దెబ్బతింది.
హ్మ్.
ఇక ఇప్పుడు ఇవాళ అసలు ఎందుకని వాళ్ళందరినీ తిప్పట్లేదు పార్టీ?
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళని రాయలసీమలో ఇప్పుడు తిప్పాలి కదా, ఉత్తరాంధ్రలో ఇప్పుడు తిప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
మేమందరం అమరావతి రైతులం, మా అమరావతి రాజధానిగా డెవలప్ అవ్వాలా, మీరందరూ కూడా బాగుపడతారని చెప్పి తిప్పాలి ఇప్పుడు.
హ్మ్. అవును. అవును.
ఎందుకు తిప్పట్లేదు ఇప్పుడు?
అదే కదా!
అలాగే 3 రాజధానులని jagan ఎందుకు చెప్పట్లేదు? అది ఎన్నికల ఎజెండా కాదు
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఈ యాత్రలు, ఈ సభలు ప్రతిపక్షాలకి ఏమన్నా ఒక ధీటైన సమాధానం ఇవ్వడానికే ఈయన ఎంచుకున్నారనుకోవచ్చా?
అంతే కదా. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఎవడు చెత్త ఆడు చూపెట్టుకోవాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాకు వస్తున్నారు అంటారు, చంద్రబాబు నాకు వస్తున్నారు జనం అంటారు, నాకు జనం వస్తున్నారని చూపెట్టుకోవడం.
హ్మ్. హ్మ్.
ఎవరికి జనాలు ఎంతమంది వచ్చారో ఆ ఊళ్ళల్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి జనం వచ్చిన దాన్ని చూసిన ఓట్లు వేస్తారంటే జనం ఎవడు లేనటువంటి దానికి ఓట్లు పడ్డ సందర్భం ఉంది. ఇప్పుడు 2009 ఎలక్షన్స్లో చిరంజీవి అడుగు
హ్మ్.